అందరికి నమస్కారాలు. ఈరోజు శ్రీకాకుళం జర్నలిస్టులు కానీ రాష్ట్రంలో జర్నలిస్టులు కొన్ని సంక్షేమ పథకాలు అంటే ఒక ఎక్కడేషను, ఒక బస్సు సౌకర్యం, జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ ఇలాంటివి అరకొర లబ్ధి పొందుతున్నారంటే దానికి కారణం ANDHRAPRADESH వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ సుదీర్ఘకాల పోరాటాలు, జర్నలిస్టుల పక్షాన నిలబడడం వంటి కార్యక్రమాలతోనే ఇవన్నీ ఈరోజు అరాకొర కొన్ని అయినా మనం ప్రభుత్వం నుంచి రాబట్టుకున్నాం, కొంతమంది అయినా వాటిని లబ్ధి పొందుతున్నాం. శ్రీకాకుళం జిల్లా ఏపీడబ్ల్యూజే అంటే ఒకప్పుడు ఇచ్చాపురం నుంచి రణస్థలం వరకు అంబేద్కర్ ఆడిటోరియం కానీ బాపూజీ కళామందిర్ సమావేశం పెడితే అసలు కుర్చీలు సరిపోకపోయింది. ఆ తర్వాత వచ్చిన పరిణామాలు ఇంకా జర్నలిస్టులు పెరుగుతున్నారు కానీ తగ్గడం లేదు. అలాగే ఏపీడబ్ల్యూజీ కూడా రాజీ లేని పోరాటాలు కూడా ఆగడం లేదు. ఎక్కడ కూడా ఎక్కడ ఏ జర్నలిస్టుకి సమస్య వచ్చినా ఖచ్చితంగా దాని మీద జిల్లా స్థాయిలోనో రాష్ట్ర స్థాయిలోనో ఒక కార్యక్రమం పిలిపిస్తున్నారు. జర్నలిస్టు సమస్యలే కాదు, సామాజిక అంశాల మీద కూడా స్పందించే జర్నలిస్ట్ యూనియన్ ఉంది అంటే అది ఏపీడబ్ల్యూజే. అటువంటి ఒక నిబద్ధత, ఒక సిద్ధాంతం, ఒక ఎజెండాతో వెళ్తున్నట్టు ఏపీడబ్ల్యూజే కొన్ని కారణాల రీత్యా కొత్త నాయకత్వం మధ్య ఉన్న సమన్వయ లోపం, వీటి వల్ల జిల్లాలో కాస్త కార్యక్రమాలు తగ్గుముఖం పట్టుంటాయని నేను భావిస్తున్నాను. అయితే గతంలో జరిగినటువంటి బలహీనతలు కానీ, గతంలో జరిగిన పొరపాట్లు కానీ వాటి కోసం మనం ఎక్కువగా చర్చించుకోకుండా మళ్ళీ శ్రీకాకుళం జిల్లాలో ఏపీడబ్ల్యూజే బలోపేతానికి పలాస నుంచే నాంది పలకాలని మేము చాలా ఖచ్చితంగా చాలా గట్టిగా మేము అనుకున్నాం. శ్రీకాకుళం జిల్లా ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితులు చూస్తున్నాం. రాజకీయ పార్టీల మధ్య అనేక తగులు, ఘర్షణలు వాతావరణం కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా రేపు ఆ ఘర్షణలు, ఆ వాతావరణం జర్నలిస్టుల మీద కూడా వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం వ్యతిరేక వార్తలు వీటి మీద ఖచ్చితంగా వస్తుంది, రావచ్చు. కాబట్టి ఖచ్చితంగా జర్నలిస్ట్ యూనియన్లు, మన జర్నలిస్టులు ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. జర్నలిస్టులకి ఒక భరోసా కల్పించే నాయకత్వం కూడా ఆ రకంగా భరోసా కల్పించే విధంగా నిలబడాల్సిన అవసరం ఉంది. దానికి నాయకత్వం ఏపీడబ్ల్యూజే వహించాలని ఈ సందర్భంగా అభ్యర్థిస్తున్నాం.
అలాగే జిల్లా కార్యవర్గం కూడా ఈరోజు జిల్లాలో అనేక ప్రెస్ క్లబ్లు ఉన్నాయి. ప్రెస్ క్లబ్లు, ఆ ప్రెస్ క్లబ్ నిర్మాణం, ఆ ప్రెస్ క్లబ్కి వెళ్ళి సమావేశం పెడుతున్నాం. ఆ సమావేశం తర్వాత దాన్ని విడిచిపెట్టేస్తున్నాం. ఖచ్చితంగా జిల్లా కార్యవర్గం నుంచి ఒకరు ఖచ్చితంగా 1-2 ప్రెస్ క్లబ్కి దానికి ఎండార్స్ చేయండి. అక్కడ ప్రెస్ క్లబ్లో ఉన్నట్టు ఒక సభ్యుడి తాలూకా అనారోగ్య పరిస్థితి ఏంటి, లేకపోతే వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏంటి, లేకపోతే ఆ గ్రామంలో ఉన్న పరిస్థితులు ఏంటి, ఏమైనా వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే ఏమైనా మనకు అవసరం డబ్బులు మనం సాయం చేయలేకపోవచ్చు. ఒక వ్యక్తిగా ఖచ్చితంగా జిల్లా నుంచి ఒక ఫోన్ చేస్తే వాళ్ళ ఆత్మస్థైర్యం ఉంటుంది. మనం 2 ప్రెస్ క్లబ్లకు ఒక్కొక్కరిని కేటాయించండి, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళతో ఫాలోఅప్లు ఉంటారు. ఆ రకంగా చేయడం వల్ల జర్నలిస్టులు, జిల్లా కార్యవర్గం మధ్యన, ప్రెస్ క్లబ్ మధ్యన ఉన్నటువంటి గ్యాప్ అనేది తొలగిపోతుంది. మళ్ళీ పాత పరిస్థితుల్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయని అనుకుంటున్నాను. ఖచ్చితంగా దాన్ని ఆలోచించమని చెప్పేసి అని జిల్లా నాయకత్వానికి కోరుతున్నాను. అలాగే చిన్న చిన్న ఉన్నాయి, ఎందుకంటే మొన్న ఎలక్షన్లో కూడా ఏపీడబ్ల్యూజే పేరుతో అప్పుడప్పుడు మేము ప్రెస్ క్లబ్ సభ్యులుగా కొన్ని మా దృష్టికి వస్తుంటే ఎలక్షన్లో ఏపీడబ్ల్యూ పేరుతో అంటే డొనేషన్, అంటే ఎలక్షన్ సందర్భంగా డొనేషన్ ఇమ్మని, లేకపోతే ఏదో కార్యక్రమం ఉందని మాకు తెలియదు ఇక్కడ లోకల్గా. మేము ఆ సందర్భం వెళ్ళేటప్పుడు ఎవరో వచ్చారండి వాళ్ళకి ఏపీడబ్ల్యూ ఆ కోఆర్డినేషన్. ఇప్పుడు ప్రెస్ క్లబ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా లోకల్గా ఉన్న సభ్యుడికి చెప్తే అదొక అకౌంటబిలిటీ ఉంటుంది. లేకపోతే ఇక్కడ ఉన్నట్టు మహాన్నకు తెలియకండి ఇక్కడ ఏదో జరిగింది అనుకోండి, అదే ఈయనకి తెలియకండి ఎవరో వచ్చారు, జిల్లా నాయకులు వచ్చారు, బట్ అది ఒక రకమైన గందరగోళమైన పరిస్థితి. ఒక జిల్లా నాయకులు వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ప్రెస్ క్లబ్తో ఇంటిమేషన్ అవ్వండి, ప్రెస్ క్లబ్తో కోఆర్డినేషన్ అవ్వండి. అది అవ్వడం వల్ల మాకు గౌరవం, మీకు గౌరవం. కాబట్టి ఇటువంటివి మళ్ళీ నూతన ఉత్తేజంతో, ఎందుకంటే అందరికన్నా అసలు ఏపీడబ్ల్యూజే అంటే నల్లి ధర్మారావు గారు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఆయన వ్యక్తిగతంగా కానీ ఆయన కుటుంబానికి కూడా ఈ సంఘానికి ఇచ్చిన ప్రాధాన్యత ఇచ్చుంటే ఈరోజు ఇంకా ఏ రకంగా ఉండదు. అంత ఆయన సర్వస్వం, తన ఆలోచన అంతా కూడా ఈ శ్రీకాకుళం జిల్లాలో ఏపీడబ్ల్యూ. మళ్ళీ మీ నాయకత్వంలో నూతన నాయకత్వం తీసుకొచ్చి పాత కొత్త నాయకత్వంతో ఈ ప్రెస్ క్లబ్ను బలోపేతం చేసి మళ్ళీ పూర్వస్థాయిలో ఏపీడబ్ల్యూజే నిలబడతారని, అలాగే జర్నలిస్టుల పక్షాన ఈ జిల్లాలో మంచి సంకేతాలు మీరు ఇవ్వాలని, మీకు మేము అండగా ఉన్నాం. శ్రీకాకుళం జిల్లాలో ఖచ్చితంగా మీరు నిర్భయంగా మీ జర్నలిస్ట్ వృత్తిని మీరు కొనసాగించండి, మీ వెనకాల మేము ఉన్నాం అనే ఒక ధైర్యం, భరోసా మీరు కల్పించాలి, ఇవ్వాలి అని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుసుకుంటాం.